Audio Jungle.
నమస్కారం, SRP news 24లో స్వాగతం. తెలంగాణలో రోజు రోజు కుక్క కాటుకు గురవుతున్న ప్రజలు ఈరోజు కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలం కాటేపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గత 2 నెలలుగా కుక్కల దాడులు ఆగడం లేదు. దాదాపు 20 మేకలను, బర్రెలను, కోళ్లపై దాడి చేసే కుక్కలు ఈరోజు మనుషులపై దాడి చేస్తున్నాయి. కారణం దాడి చేసిన కుక్కలకు గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడమే కారణం అంటున్నారు గ్రామస్తులు. ఈరోజు గ్రామ పంచాయతీ సఫాయి గైని బాలయ్యపై కుక్కలు దాడి చేశాయి. అందుకు ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూస్తుండండి SRP news 24.
గాయ గాయ కనపడాలి.
మరి అలాగెందుకు పోయినావు?
నేను తోపుకుంటున్నా, ఎండకు పోలే.
ఏమైంది?
గుద్దే ఫోటో కొట్టు.
కుక్క కరిచింది.
ఎట్లా?
ఎట్లా అంటే బాధ.
జరా, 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 జరా. అరే బషా, చెప్పురా. ఎట్లా కరిచిందో చెప్పు.
ఇటు తోపుంటి రావటం.
జరా, ఆ ముంగట, ముంగట తీసుకో.
ఓ, వచ్చిందైతే పట్టి పీకింది.
నువ్వు ఏం పని చేస్తావు?
ఆడ సఫాయి పని చేస్తా.
కాటేపల్లి గ్రామ పంచాయతీలో సఫాయి పని చేస్తాను.
కాటేపల్లి పంచాయతీలో పని చేస్తా, సఫాయి పని.
గ్రామ
నీ పేరు చెప్పు.
గైని బసయ్య.
సరే.